సెమీ కంచి పట్టు శారీ చూపిస్తున్నానండి. లైట్‌వెయిట్ బట్ చాలా రిచ్ లుక్ ఉన్న శారీస్ ఇవి మాత్రం మనకి చాలా మంచిగా ఉంది. క్వాలిటీ కూడా నేను మీకు పట్టుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో క్వాలిటీ కూడా. క్వాలిటీలో ఎటువంటి ఇష్యూస్ లేదండి, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు నేను మీకు చూపించేది ప్లెయిన్ బ్లౌజ్. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకి. అండ్ దీనిది పళ్ళు వచ్చేసి బ్రోక్లెట్స్ వస్తుంది మొత్తం మనకి. దీంట్లో బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మీకు ఎంత రీజనబుల్ ప్రైస్లో వస్తాయి అంటే అంత రీజనబుల్ ప్రైస్లో వస్తాయి మీకు. ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు కాపర్ జరీ బుట్ట వస్తుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. అండ్ ఈ సంక్రాంతికి మంచి స్పెషల్ ఆఫర్ కూడా రన్ అవుతుంది మనకి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. అలానే మీకు ఏ కలర్ బాగా నచ్చిందో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి మాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ పెడితే మేము మీకు డెలివరీ కూడా చేస్తాము. అండ్ దీంట్లో మనకి వన్ బై వన్ నేను మీకు ఒక్కొక్క కలర్ చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఒక ప్యారెట్ గ్రీన్ ఉంది, ప్యారెట్ గ్రీన్ విత్ బ్లూ ఉంది మనకి, రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్ ఉంది, yellow and lemon yellow and pink combination ఉంది, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ ఉంది, peach and sky blue combination ఉంది, ఇంకోటి mango yellow and green, maroon and green, Rama green and wine, ఇట్లా, sorry, Rama green and pink, ఇట్లా మనకి చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట అన్నీ కూడా. సో ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు మెసేజ్ పెట్టండి. Thank you for watching this video.